ప్రధాని మోదీకి రాష్ట్రపతి సహా ప్రముఖులు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అసాధారణ నాయకత్వం, కృషితో గొప్ప లక్ష్యాలు సాధించే సంస్కృతి పెంపొందించారని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పోస్ట్ చేశారు. ప్రపంచం మోదీ మార్గదర్శకత్వంపై విశ్వాసం వ్యక్తం చేస్తోందని తెలిపారు. 50 ఏళ్లుగా అలసిపోకుండా దేశ సేవలో నిమగ్నమైన మోదీ త్యాగం, అంకితభావానికి చిహ్నమని కేంద్ర మంత్రి అమిత్ షా పోస్ట్ చేశారు. దేశానికి స్థిరత్వం, ప్రగతి అందించిన నాయకుడిగా, దేశాన్ని కొత్త దిశలో తీసుకెళ్తున్న దూరదృష్టి గల నేతగా కేంద్ర మంత్రులు కొనియాడారు. మోదీ భరతమాత ముద్దుబిడ్డ అని పలువురు ఎన్డీఏ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు రాసుకొచ్చారు. మోదీ మంచి ఆరోగ్యం, దీర్ఘాయువుతో జీవించాలని ప్రార్థిస్తున్నట్లు కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ పోస్ట్ చేశారు. సమాజ్వాదీ, టీఎంసీ నేతలు ప్రధానికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు, బ్రిటన్ మాజీ ప్రధాని రిషి సునాక్, టెక్ దిగ్గజం బిల్ గేట్స్, రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ, బాలీవుడ్ నటులు అమీర్ ఖాన్, షారుఖ్ ఖాన్లు మోదీకి శుభాకాంక్షలు తెలిపారు. మోదీ 75వ పుట్టినరోజు సందర్భంగా తలపెట్టిన సేవా పక్వాడాలో భాగంగా దేశవ్యాప్తంగా బీజేపీ రక్తదాన శిబిరాలు, స్వచ్ఛ సేవా అభియాన్, ఆరోగ్య శిబిరాలు నిర్వహిస్తోంది.